వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరము ఉగాది పండుగ నుండి మళ్ళీ ఉగాది వరకు కూడా కొంతవరకు అనుకూలముగా ఉంది అని తెలియజేయవచ్చును. ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యత 5, అగౌరవము 2. అలాగే కొంచెము నరదృష్టి అనేటువంటిది ఉంటుంది మీ మీద. శత్రుత్వము కూడా బాగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మాట్లాడేటప్పుడు కొంచెం ఆచితూచి జాగ్రత్తగా మాట్లాడండి మీరు కావాల్సినటువంటి వాళ్ళతో. కొంతమందికి అనవసరమైనటువంటి ఈర్ష్య ద్వేషాలు అనేటువంటివి వస్తాయి. కుటుంబ సభ్యులు కుటుంబంలో కొన్ని సమస్యలు, కుటుంబ సభ్యులు కొన్ని ఇబ్బందులు పెట్టడము, అలాగే దేహ సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ అన్నిటినీ అధిగమించడానికే ప్రయత్నాలు చేస్తారు. గవర్నమెంట్లో పనిచేసేటువంటి వాళ్లకు చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి ఉన్నాయి. కొంచెం ఉన్నతమైనటువంటి గవర్నమెంట్ ఆఫీసుల్లో పనిచేసే ఉన్నతమైనటువంటి ఆఫీసర్లకు కొంత యోగదాయకముగానే ఉన్నది. కింద పనిచేసేటువంటి వాళ్లకు చిన్న ఇబ్బందులు ఉంటాయి. డాక్టర్లకు కొంచెం మధ్యమముగా ఉంటున్నది. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు చిన్న వ్యాపారము దగ్గర నుండి పెద్ద పెద్ద వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు బాగుంది, యోగదాయకముగా ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకు చిన్నపాటి ఇబ్బందులు అనేటువంటివి ఉంటాయి. కానీ అధిగమించి తీరుతారు గాక, దైవానుకూలతతో నెగ్గుకొస్తారు. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకం అనేటువంటిది ఒక్కసారి చూసుకోండి. ఎందుకు ఈ మాట అంటే వృశ్చికానికి మీనం అనేటువంటిది వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం ఇలా పంచమం అవుతుంది. మీనం ఎప్పుడైతే పంచమమైందో పంచమ రాహువు, పంచమంలో కొన్ని గ్రహాలు ఏర్పడటం అనేటువంటిది జరిగే దాని వలన చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు అవి వస్తాయి. వాటికి తదనుగుణంగా మీ లగ్నం ఏ లగ్నంలో పుట్టుంటారో ఎవరు వాళ్ళు వ్యక్తిగతమైనటువంటి జాతకాలను చూసుకోవాలి, చిన్న చిన్న పరిహారాలు చేసుకోవాలి. విద్యార్థిని విద్యార్థులకు కొంతవరకు యోగదాయకముగా ఉన్నది. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు వెళ్ళవచ్చును, వెళ్ళే అవకాశాలు ఉన్నాయి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు, రాజకీయ రంగములో ఉండేటువంటి వాళ్లకు అధిక శ్రమ అనేటువంటిది, విపరీతమైనటువంటి శ్రమ పరిశ్రమ చేస్తే తప్ప మీకు యోగం అనేటువంటిది కలగదు. కాబట్టి కొంచెం బాగా విపరీతంగా శ్రమించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది.
కళాకారులకు మిగతా వాళ్ళందరికీ కూడా రైతులకు చాలా అనుకూలముగానే ఉన్నది. కానీ పంటలు అవి వేసుకున్నప్పుడు చేసినప్పుడు జాగ్రత్త వహించండి. కొంచెము ఇబ్బందులు కలిగే పరిస్థితి ఉంటుంది కాబట్టి అధిగమించేదానికి చూసుకొని జాగ్రత్తగా అడుగులు వేస్తే బాగుంటుంది అని తెలియజేస్తూ జయోస్తు.